శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు ఈ వాస్తు వీడియోలో భాగంగా ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందామండి. చాలామంది వాట్సాప్లో వాళ్ళ యొక్క ఇంటి కొలతలైతేనేమి, అలాగే వాళ్ళ ఇంటి యొక్క స్వరూపం అయితేనేమి, కొన్ని ఫోటోలు కానీ వీడియోలు కానీ, అలాగే ఆ ప్లాన్ కానీ ఏదైనా సరే వాట్సాప్లో నాకు పంపిస్తూ ఉంటారు చాలామంది. గురుగారు ఒకసారి ఇది మా ఇల్లు ఇలా ఉంది, మేము చాలా ఇబ్బంది పడతా ఉన్నాము ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి, కాబట్టి మాకు ఒకసారి ఈ ఇల్లు ఎలా ఉందో ఒకసారి చూడండి, వీడియోలు పెడతాము, ఫోటోలు పెడతాము, ప్లాన్ పెడతాము అని అడుగుతూ ఉంటారు. ఇది చాలా వరకు ఇది సరైన పద్ధతి కాదని నేను అంటానండి. ఎందుకంటే మనకు ఈ వాట్సాప్లో పెట్టే ఈ వీడియోల వల్ల కానీ, అలాగే ఈ ఫోటోల వల్ల కానీ, ఈ ప్లాన్ వల్ల కానీ చక్కటి అంటే కరెక్ట్ అయిన పరిష్కారం అనేది దొరకదండి ఎప్పుడు కూడాను. ఎందుకంటే మనం రియల్ టైంలో ఆ ప్లేస్లోకి వచ్చి అక్కడ ఆ ఇంటి యొక్క ప్రభావం, ఆ స్థలం యొక్క ప్రభావం, ఆ పరిసరాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ మనకు ఈ వీడియోలలో కనిపించవండి. ఇంకా కొంతమంది ఇంకా అంటే భయంకరంగా పెడతారు ఆ వీడియోలు. ఎలా పెడతారంటే ఊరికే ఫాస్ట్గా, అంటే ఇంట్లో నడుచుకుంటూ పోతూ టక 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 ఆ గది ఈ గది, ఇలా బయట ఇలా ఉంది ఇలా ఉంది, మెట్లు ఇలా ఉంది, ఊరికే టక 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 పెట్టేస్తూ ఉంటారండి. అసలు అది ఏమీ అర్థం కావు ఆ వీడియో. కొన్ని వీడియోలు అయితే ఏమాత్రం అర్థం కావండి వాళ్ళు పెట్టే వీడియోలు. కానీ కొన్ని డ్రాయింగ్ పెడతా ఉంటారు, అది కొంతవరకు మనకి అర్థమవుతుంది. ఈ ఫాస్ట్ వీడియోలు ఈ ఫోటోల వల్ల ఏమి పెద్దగా మనకు చక్కటి పరిష్కారం అయితే దాంట్లో తెలియదండి ఎవరికి కూడా. ఏ వాస్తు ప్లానర్ అయినా కూడా సరే ఏదో చూస్తాడు, అతనికి అర్థమైనంత మేరకు మాత్రమే మీకు చెప్తాడండి ఎప్పుడైనా కానీ. పూర్తి పరిష్కారం కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఎవరినైనా సరే వాస్తు ఎక్స్పర్ట్ ఎవరైతే ఉన్నారో మీకు దగ్గరలో ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళని తీసుకెళ్ళి ఖచ్చితంగా సైట్ ఎలా ఉందా, ఇల్లు ఎలా ఉంది, ఎందుకంటే అన్నీ మనకు వీడియోలలో తెలియవండి. మీ ఇంటిలో ఏ ఏ దోషాలు ఉన్నాయి, ఆ స్థలంలో ఏ ఏ దోషాలు ఉన్నాయి, చుట్టుపక్కల పరిసరాలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోల రూపకంగా కొంతవరకు మాత్రమే, అంటే మనకు ఒక యాభై శాతం మాత్రమే అందులో ఏమున్నాయనేది మాత్రమే తెలుస్తుంది. ఇంకా అది ఏమవుతుందంటే చాలా మంది అంటే వాళ్ళ ఇంటిలో ఎక్కడైతే వాళ్ళకు అనుమానం ఉంటుందో, అంటే ఇక్కడ మాకు ఈ డోరు ఉంది, ఇది సరైన స్థానంలో లేదు అని ఇలా కొన్ని డౌట్స్ ఉంటాయన్నమాట. వాళ్ళ ఇంటిలో మాకు ఇలా వాస్తుకు లేవు అని వాళ్ళకి ఏదైతే అనుమానం వచ్చిందో దాన్ని మాత్రమే వీడియో తీసి మాకు పంపిస్తారండి.
అది ఏమవుతుందంటే ఓకే వాళ్ళు పంపించారు కదా అని మేము కూడా ఇంకా, ఎందుకంటే చెప్పకుంటే వాళ్ళు ఫీల్ అవుతారు. కాబట్టి వాళ్ళు ఏదైతే పంపించారో దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఒక్కటికి పది సార్లు కానీ ఆ వీడియోని చూసిన తర్వాత మాత్రమే నేను చెప్తానండి ఎవరికైనా. సార్ మీరు పంపించిన వీడియోలో ఈ లోపాలైతే కనిపిస్తున్నాయి, ఇవి సరిదిద్దుకుంటే దాదాపు మీకు పరిష్కారం అయినట్టే వాస్తు గురించి. అంటే నాకు తెలిసిన మేర మాత్రమే నేను చెప్తానండి ఎవరికైనా కానీ. ఎందుకంటే అక్కడ ఎలా ఉంటుందనేది రియల్ టైంలో చూసేకి వాట్సాప్లో చూసేకి చాలా తేడా ఉంటుందండి. కాబట్టి ఇది ప్రతి ఒక్కరి గమనించండి. మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా ఒక్కసారి ఆ సైట్ విజిట్ చేయించుకోండి వాస్తు ప్లానర్తో. ఖచ్చితంగా మీకు సరైన అక్కడ ఏదైతే వాస్తు ఎక్కడ అయితే లేదో దాన్ని ఖచ్చితంగా చక్కటి పరిష్కారం ఆయన చెప్తాడండి. ఎలా చేస్తే మీకు ఈ వాస్తు దోషం తొలగిపోతుంది అనేది ఖచ్చితంగా చెప్పి తీరుతాడు ఎవరైనా సరే. కాబట్టి ఇదొక్కటి గమనించండి. నేను పంపించొద్దని అన్ను, ఖచ్చితంగా పంపించండి, కానీ క్లుప్తంగా అంటే బాగా నీట్గా అర్థమయ్యే విధంగా వీడియో కానీ ఫోటో కానీ ప్లాన్ కానీ నీట్గా అర్థమయ్యే విధంగా పంపించండి. చుట్టూ పరిసరాలు కూడా ఎలా ఉన్నాయనేది పంపించండి. చక్క కరెక్ట్గా ఒక వీడియో లెంత్ అయినా పర్లేదు తీసి పంపించండి. దాదాపు దాంట్లో కొంతవరకు మనకి ఫిఫ్టీ పర్సెంట్ అర్థమైనా కూడా మనం చెప్పేందుకు అవకాశం ఉంటుందండి. అలా కాకుండా ఒక్కొక్కరు ఒక్కో విధంగా వీడియోలు తీసి పెట్టేస్తారు, అది ఏమనేది కూడా అర్థం కాదు. కొంతమంది చీకట్లో తీసి పంపిస్తారండి చాలా మంది. నేను వీడియో పెట్ట పెట్టమన్నాను కదా అని అప్పటికప్పుడే అలాగే చీకట్లోనే ఆ వీడియో తీసి బాత్రూమ్ ఇలా ఉంది సార్, మాకు బయట మాకు ఈ కాంపౌండ్ గేట్ ఇలా ఉంది, ఇంట్లో ద్వారాలు ఇలా ఉన్నాయి, మాకు ఇప్పుడే పరిష్కారం చెప్పండి అని చాలా మంది అడుగుతూ ఉంటారండి. అంత ఈజీగా పరిష్కారం చెప్పలేమండి. ఎందుకంటే ఆ వీడియోని చూడాలి, చాలాసార్లు చూసిన తర్వాత కానీ మనము ఒక కొలిక్కి రాలేము. కాబట్టి మీరు పెట్టండి, వాట్సాప్ పెట్టండి, నాకు అర్థమైనంత మేర ఖచ్చితంగా నాకు ఒక్క రోజు రెండు రోజులు టైం ఇవ్వండి, ఖచ్చితంగా చెప్తాను. నాకు ఏమైతే ఆ వీడియోలో అర్థమైంది, ఎక్కడైతే నాకు లోపం కనిపిస్తుందో అది ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను మరి నేను ఫోన్ చేసి. కాబట్టి ఇదొక్కటి గమనించండి. Thank you, thank you so much.